నా ప్రశ్న ఏమిటంటే, హిందూ సహోదరులు మరియు మీడియా మిత్రులు ఎక్కువగా ప్రశ్నిస్తున్న మాట ఏమంటే, ముస్లిం సమాజంలో ఉన్నటువంటి వారు అందరూ టెర్రరిస్టులు కాదు, కానీ దొరికిన ఉగ్రవాదులంతా టెర్ర ముస్లిములుగానే ఉన్నారు. దీని మీద మీరు సబ్చితంగా చెప్తారని ఆలోచిస్తున్నాను.
సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, కొంతమంది హిందూ సోదరులు, కొంతమంది మీడియా వారు ఏమని ప్రచారం చేస్తున్నారంటే, ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు కానీ ఉగ్రవాదులందరూ ముస్లింలేనండి అని కొంతమంది అంటున్నారు అని సోదరుడు ఒక ప్రశ్న అడుగుతున్నారు. మనం కూడా చూస్తున్నాం చాలా వరకు వాట్సాప్లో, అదేవిధంగా మీకు సోషల్ మీడియాలో ఈ విషయాలు వైరల్ అవుతున్నాయి. కొంతమంది అతి తెలివి కలిగినటువంటి మూర్ఖులు కొంతమంది ఉన్నారు. ఈ ప్రశ్న ఎలాంటిదంటే, ప్రతి మనిషి వెధవ కాదు కానీ ప్రతి వెధవ మనిషేనండి అన్నట్టుగా ఉంది. కాబట్టి ఈ మూర్ఖులకు విషయం తెలియదు. ఆ విషయం ఏంటి అంటే, మహాత్మా గాంధీని చంపింది ఎవరు? నాథూరామ్ గౌడ్సే ముస్లిమా? ఇందిరా గాంధీని చంపింది ఎవరు? సత్వంత్ సింగ్ బియాన్ సింగ్ ముస్లిమా? రాజీవ్ గాంధీని చంపింది నళిని ముస్లిమా? రెండు వేల ఏడు మే పద్దెనిమిది మక్కా మసీద్లో బాంబ్లాస్ట్ చేసింది స్వామి అసీమానంద ముస్లిమా? అజ్మేర్ పేలుళ్లలో సాధ్వి ప్రజ్ఞా సింగ్ రెండు వేల ఆరులో ఏదైతే బాంబ్లాస్ట్ జరిగిందో ముస్లిమా? అజ్మేర్ దర్గాలో దేవందర్ గుప్తా ఎవరైతే ఒక సాధు బాంబ్లాస్ట్ చేశాడో ముస్లిమా? రెండో ప్రపంచ యుద్ధం జరిగింది, ఒక్క ముస్లిం అయినా అందులో ఆ యుద్ధానికి కారణమయ్యాడా? ఈ విధంగా చరిత్రను పూర్తిగా కప్పేసి ఎక్కడో ఎవరో ఆకాశ రామాన ఈమెయిల్ పంపించాడు, ఇంట్లో ఉండి మేము నిర్ణయాలు తీసుకొని ముస్లింలపై బురద జల్లుదామంటే, నిజంగా చెప్పాలి అంటే ఈ దుర్మార్గులు ఎలాంటి వారంటే, పూర్తి ప్రపంచంలో కరోనా వచ్చిందో, కరోనా ప్రబలిపోయిందో, ప్రతి దేశం కూడా కరోనాని ఏ విధంగా కట్టడించాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటే ఆ కరోనా వైరస్కి కూడా కలిమా చదివించేసి ముస్లింగా పేరు పెట్టేశారు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూల్ అని వైరస్ కూడా చదివించేసి ముస్లింలే ఈ వైరస్ని తీసుకొచ్చేశారని ఈ విధంగా ప్రచారం చేశారు. కానీ వాస్తవం ఏంటి? కరోనాతో ఎవరైతే ప్రాణాలు కోల్పోయి వారి యొక్క శవాలను ఉన్నవారే వారి యొక్క బంధువులే దగ్గరికి రానప్పుడు ముస్లింలు అంతా తామై అంత్యక్రియలు చేశారు కదా ప్రాణాలను తెగించి. నిజంగా ఇది వాస్తవం. కాబట్టి ఈ విధంగా మీడియాలో ఏదైతే వస్తుందో ఎవరైనా ఒకరు ఏదో చేయవచ్చు. ఇప్పుడు మీరు రాజమండ్రి సెంట్రల్ జైలు ఉంది, కడపలో జైలు ఉంది, హైదరాబాద్లో చంచల్గూడ జైలు ఉంది, చల్లపల్లి జైలు ఉంది. అక్కడికి వెళ్తే కేవలం ముస్లిమ్సే ఉన్నారు, అక్కడ హిందువులు ఉన్నారు, అన్ని మతాల వారు భాయి భాయ్ అన్నట్టుగా దుర్మార్గులు అందరూ ఒక చోట ఉన్నారు. అందులో మంచి వాళ్ళు కూడా నిందలతో వెళ్ళారు, అది వేరే విషయం. కాబట్టి విషయం ఏంటంటే మంచి వాళ్ళు ప్రతి మతంలో ఉంటారు, చెడ్డ వాళ్ళు ప్రతి మతంలో ఉంటారు. కాబట్టి స్వామి అసీమానంద ఉగ్రవాదానికి పాల్పడ్డాడు కాబట్టి హిందువులందరూ అలాంటి వారని చెప్పడం మన మూర్ఖత్వం, అజ్ఞానమే అవుతుంది. అలాగే ముస్లింల్లో కొంతమంది ఉగ్రవాదులు ఉండవచ్చు, అలా ఉన్నారని ఎవరో ముస్లిం చేస్తే పూర్తి ముస్లిం సమాజానికి ఆ యొక్క తప్పుని మనం ఆపాదించకూడదు. ఎందుకంటే ముస్లింలు చదివే గ్రంథం ఖురాన్లో తీవ్రవాద అంతానికి సర్వోత్తమ సూత్రంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూర్య మాయిదాస్ నంబర్ ఐదు ఆయత ముప్పై రెండులో తెలియజేస్తున్నాడు, మన్ కతల నఫ్సం బి గైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అరది ఫక అన్నమా కతల నాస జమియా. ఒక వ్యక్తిని చంపినవాడు సమస్త మానవుల్ని చంపిన దాంతో సమానం, ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడినవాడు సమస్త మానవుల ప్రాణాలను కాపాడిన దాంతో సమానమని చెప్పేటటువంటి ఏకైక గ్రంథం ఖురాన్. కాబట్టి ఖురాన్ ఎప్పుడు కూడా ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని బోధించదు. ఇది కేవలం ఒక అపోహ, అపార్థం తప్ప మరేమి కాదు. కాబట్టి సోదరుడు ప్రశ్న జవాబు దొరుకుతుందని ఆశిస్తున్నాను.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.